దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎంత ఎదిగినా ఎలా ఉండాలంట? ఒదిగంటే ఎలా కూర్చోమని కాదు దాని అర్థం. ఒదిగంటే దాని అర్థమేంటి తెలుసా? తగ్గించుకోవాలి. తగ్గించుకోలేదు అనుకో, మనం ఎంత గొప్ప వాళ్ళైనా సరే దేవుడే తగ్గిస్తాడు. తగ్గించాలంటే ఏం చేయాలి దేవుడు చెప్పండి? దేవుడికి రెప్పపాట్లో మనం తగ్గించగలడు. దేన్ని బట్టి మనం గర్వపడుతున్నావు? దేన్ని బట్టి అతిశయిస్తున్నావు? నాకేంటని కాళ్ళు ఎగరేస్తున్నావు? నీకున్న ఆస్తిని బట్టే కదా, నీకున్న అధికారాన్ని బట్టే కదా, నీకున్న నేనంటే ఏంటని ఎందుకు ఆ గర్వం వస్తుంది తెలుసా మనిషికి? ఈ పై పైన వాటిని బట్టే, వాటిని బట్టే. దేవుని బిడ్డలారా, తగ్గించడం పెద్ద కష్టం కాదు దేవునికి. వాక్యం అంటుంది, ఒకరిని పెంచగలడు, అది ఒకరిని తగ్గించగలడు. ఎవరి చేతిలో ఉంది? ఆ మనుషుల చేతుల్లో లేదు. మనుషులు ఎవ్వరు మనం తగ్గించని సరిపోరు, మనల్ని పెంచడానికి కూడా సరిపోరు. దేవుని.